హాయ్ సిస్టర్స్, ఈరోజు నేను నిల్వ ఉంచుకున్న మటన్ ఉబ్బాసులతో కూర చేస్తున్నాను. దానికి అరకిలో ఉబ్బాసులను తీసుకొని వేడి నీరు పోసి కుక్కర్లో 5 విజిల్స్ వచ్చేంతవరకు ఉడికించుకున్నాను. ఉడికిన ఉబ్బాసులను పక్కన పెట్టి 4 టమాటాలు, 2 ఎర్రగడ్డలు, అల్లం తెల్లగడ్డ వేసి పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక టమాటా ఒక ఎర్రగడ్డ తీసుకొని కట్ చేసుకొని బాండి పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు వేసుకొని చిటపటలాడాక ఎర్రగడ్డ వేసుకున్నాను. ఎర్రగడ్డ కాస్త వాడిన తర్వాత టమాటా కూడా వేసుకొని కాస్త ఉప్పు వేసుకొని వాడ్చుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని టమాటా ఎర్రగడ్డను కాసేపు వాడనివ్వాలి. టమాటా ఎర్రగడ్డ వాడిన తర్వాత అల్లం వెల్లుల్లి మసాలా పేస్ట్ వేసుకొని కాసేపు వాడ్చుకోవాలి. మసాలా పేస్ట్ బాగా వాడిన తర్వాత గరం మసాలా, మటన్ మసాలా, కారం వేసుకొని కలుపుకొని కాసేపు ఉడికించుకోవాలి. ఉడికిన మసాలాలో ఉడికించుకున్న ఉబ్బాసులను వేసి కాసేపు కలుపుకొని ఉడికించుకొని దించేయాలి. అంతే సిస్టర్స్, ఉబ్బాసుల కూర చాలా బాగుంటుంది, డిఫరెంట్ టేస్ట్గా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.